Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు పప్పు తయారీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. అదే దీని గురించి చింత చిగురు తీసుకున్నాను నేను, కందిపప్పు, ఆనియన్స్, ఉప్పు, కారం. ఫస్ట్ ఏమో కందిపప్పు తీసుకున్నానండి. ఇదేమో ఫస్ట్ నీట్గా కడిగేసుకోవాలి. నేను ఒకప్పుడు కందిపప్పు తీసుకున్నాను కదా, దీన్ని నీట్గా కడుక్కోవాలి. అందులో కూడా ఏమైనా రాయిలు అటు ఉన్నాయేమో చెక్ చేసుకోండి, ఎందుకంటే కందిపప్పులో రాయిలు కూడా వస్తున్నాయి కాబట్టి. నేను కొంచెం వాటర్ వేసి నీట్గా కడిగేసుకొని చూసారా ఇలా దగ్గర పెట్టాను. ఇందులో నేనేమో గ్లాస్ వాటర్ అండి, ఈ గ్లాసు హాఫ్ హాఫ్ ఒకటి వాటర్ వేసి మొత్తం కలగబెట్టేసాను. కలిపేసి ఇది ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు పప్పు అనేది ఉడికించుకోవాలి. పప్పు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న పప్పుని కొంచెం ఇలా విజిల్స్ ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే పప్పు అనేది ఎలా మెత్తగా ఉడుకుండాలి. ఇందులోనేమో నేను అంటే మనం ఆనియన్స్ ఉన్నాయి కదా ముందుగా ఒలిచి పెట్టుకుని ఇన్ని మధ్య ఘాటు పెట్టి వేసానండి. ఎందుకంటే చిన్న ఉల్లిపాయలు కదా, పెద్ద అయితే ఏం కాదు, చిన్నవి కదా అని ఇలా వేసుకున్నా. పెద్ద అయితే కట్ చేసి వేసుకోవాలి. చిన్న రెండు ఒకప్పుడు చిన్న చిగురు తీసుకున్నాను. రెండు స్పూన్లు కారం అనేది వేసుకున్నా. చూసారా ఇలా కారం వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసాను. చూసారా, ఇందులోనేమో ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మొత్తం పప్పు అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి. పప్పు, చింత చిగురు, ఆనియన్స్, కారం, ఉప్పు ఇవన్నీ కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలబెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక రెండే రెండు విజిల్స్ అండి, ఎక్కువ పెట్టొద్దు. రెండు విజిల్స్ అయితే మొత్తం ఉడికిపోద్ది. పప్పు అయితే పక్కనే ఉడుకుతుంది. అంతలోకి మనం పోపు అనేది రెడీ చేసుకుందాం. దీని గురించి ఆయిల్ వేసుకున్నానండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చిట్టుపట్లు ఆడే వరకు ఫ్రై చేసుకుని రెండు ఆన్ అదే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నా. ఇందులోనే రెండు పచ్చి అదే ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఎండుమిరపకాయలు పోపు వేసుకున్న, కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు విజిల్స్ వచ్చేసి పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. దీన్ని కలుపుకొని తాలింపు అనేది వేసుకున్నానండి. చూడండి, ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ కూడా కొట్టండి.